Friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. నేనేం చేస్తున్నా ఇంత మార్నింగ్ అనుకుంటున్నారా? <laughs> ఏం చేయాలి, ఇది ఆవిరి పడుతున్నాను. నైట్ పడు పట్టుకుందాం అనుకున్నా మర్చిపోయాను. ఆవిరి టాబ్లెట్స్ ఉంటాయి కదా, కోల్డ్ నా వల్ల అస్సలు తగ్గడం లేదు. వాయమ్మనే, అసలు వన్ వీక్ ఎక్కువైపోతుంది కోల్డ్. మళ్ళీ ఏంటంటే ఇవి బౌల్ కూడా పాత తీసుకున్నా, ఎందుకంటే ఇవి గ్రీన్ కలర్ టాబ్లెట్స్, ఇవి ఆవిరి టాబ్లెట్స్ అందులో వేస్తాం కదా ఫ్రెండ్స్. ఏంటంటే అది ఆవిరి అసలు పట్టిన తర్వాత ఇంకా స్మెల్ అనేది పోనే పోదు, బౌల్ ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఇంతకుముందు ఎప్పుడో పట్టుకున్నట్టు గుర్తు. మళ్ళీ బౌల్ ఇప్పుడు తీసా వేడి వాటర్ది. అండ్ ఇంకొకటి ఏం తెలుసా, నా బ్లాంకెట్ పింక్, నా దిండు మే పింక్, అన్ని పింక్ కలర్, పింక్ పిచ్చి నేను. అండ్ స్కై బ్లూ కూడా ఇష్టమే. ఇప్పుడైతే ఇంకా ఆవిరి పట్టుకుందాం, వచ్చేసేయండి చూడండి నా అల్లరిని. అయితే ఫోర్ టాబ్లెట్స్ ఉన్నాయి కదా, ఇందులో నుంచి అయితే వన్ టాబ్లెట్ తీసుకుందాం. చూడండి, అయితే ఈ చిన్న టాబ్లెట్, ఈ చిన్నదే అనుకోకండి, ఈ చిన్నదే కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ టాబ్లెట్తో మనకు. మనము జెండు బాము ఇవన్నీ వేసి ఎలా ఆవిరి పడతామో పసుపు కూడా అలానే ఈ టాబ్లెట్స్ అనేది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. కరోనా టైంలో ఇవైతే చాలా వాడారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మీ వీటిని ఏం నాకు తెలియదు కానీ ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటాయి. ఇప్పుడైతే ఇది లేసేద్దాం. వేసేస్తున్నా, వేసేసాను లోపలికి. చూసారా, ఆవిరి ఆల్రెడీ వచ్చేస్తుంది. ఇప్పుడు దిండు కప్పేసుకోవాలి నేను. ట్యూబ్ సాంబార్ బుడ్డి. అమ్మో ఆవిరి, ఘాటు చాలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, తినకూడని తినకపోతే ఇవన్నీ ఉండేది కదా. ఆహా, నైట్ పట్టుకోలేను, ఎంత బద్ధకం నాకు అసలు. మీరు కూడా ఇలానే చెయ్యండి కోల్డ్ అయినప్పుడు. ఊరికే పిచ్చిగా పుట్నాలు బుక్కినట్టయితే టాబ్లెట్స్ అయితే బుక్కకండి ఫ్రెండ్స్, అంతే కదా, ఏమంటారు? మా శ్రీలతకి ఎప్పుడో చెప్పింది ఆవిరి పట్టుకో చెల్లే అని, విన్నానా? వినలేదు. మా కొద్దిసేపటికే చూడండి ఫ్రెండ్స్ నా అవతారం. అయ్యమ్మనే ఓనాయనే, మళ్ళీ చెమటలు వచ్చేస్తున్నాయి. వచ్చేసేయండి, ఆవిరి పట్టేసుకుందాం. ఘాటు చాలా వస్తుంది, చాలా వస్తుంది ఫ్రెండ్స్. కోల్డ్ అయితే అస్సలు తగ్గట్లేదు, మరి ఏం చేయాలి? మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇదే తెలుసా అసలు, కోల్డ్ అసలు తగ్గ.